కాయింగే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటున్నారు కాయింగే కాంగ్రెస్ పార్టీకు కు అని మా కార్యకర్తలు అంటున్నారు అందుకే ఈడున్న మిత్రులకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎవరు ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా మనమందరం కాంగ్రెస్ పార్టీ జెండా మొయ్యాలి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి ఇవాళ మనకు టిఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కొంతమంది పోలీసు వాళ్ళు కొద్దిమంది అధికారులు అధికారులు అంటే గుర్తొచ్చింది జేఎస్ రంజన్ అరవింద్ కుమార్ ఇట్లాంటి వాళ్ళు అధికారులు కూడా ఈరోజు కేసీఆర్ కు వసూళ్లు చేసి పెడుతు వ్యాపారస్తులం పిలిపించి మీరు చందాలు ఇవ్వాల్సిందే వందల కోట్లు కక్కాల్సిందే అని ఇవాళ అరవింద్ కుమార్ సోమేష్ కుమార్ జేఎస్ రంజన్ లాంటి అధికారులు ఇవాళ భయపెడుతున్నారు మీరు పోయి కేటీఆర్ కు చందాలు ఇచ్చి అని అన్ని గమనిస్తున్నాం ఈ అధికారులందరికీ కూడా నేను సూచన చేస్తున్నా మీరు అధికారులుగా వ్యవహరించినంతసేపు కాంగ్రెస్ కు అభ్యంతరం లేదు మీరు బీఆర్ఎస్ నాయకులుగా కేసీఆర్ తాపేదారులుగా మీరు వ్యవహరిస్తే అది ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా డీజీపీ అయినా డిఎస్పీ అయినా ఇంకా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు మీకు నిరసన తెలుపుతారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపరంగా మీ మీద విచారణకు ఆదేశిస్తారు అందుకే మిత్రులారా దాదాపుగా తొమ్మిదిన్నర ఏళ్ళు కష్టాలు అనుభవించినాం తొమ్మిదిన్నర ఏళ్ళు కేసులు మోసుకున్నాం తొమ్మిదిన్నర ఏళ్ళు మీ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాసే వరకు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిను